గురించి చెప్తూ ఒక మాట అన్నాడు, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా. నేను అర్జునుడితో యుద్ధం చేసేటప్పుడు నేను బాణములు ప్రయోగిస్తుంటే అర్జునుడు తట్టుకోలేకపోతే కృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తున్నవాడు రథం మించి ఒక్కసారి ఎగిరి కిందకి దూకితే కృష్ణ పరమాత్మ యొక్క కడుపులో ఉన్న లోకములన్నీ కదిలిపోయి కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా ఆ ఆయన యొక్క చెవులకు పెట్టుకున్న కుండలాలు, కృష్ణుడి కుండలాల యొక్క కాంతి ఆకాశమంతా కప్పేస్తే జగముల వ్రేగున జగతి కదుల చక్రంబు చేపట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటముజార. ఆ చక్రం పట్టుకుని పైనుంచి దూకేసి భీష్మాచార్యుల వారి మీదకి వెళ్ళిపోయి నిన్ను చంపేస్తానని వెడుతుంటే పైన వేసుకున్న ఉత్తరీయం జారి కింద పడిపోతే చేతకాని వాడైపోయాడు అర్జునుడు, యుద్ధం చెయ్యలేకపోయాడు. అందుకని భీష్మాచార్యుల వారిని చంపడానికి కృష్ణుడు వెళ్ళాడని లోకం రేపు చెప్పుకుంటే నాకు సిగ్గు బావా, వదిలేయి వదిలేయి అని చెప్పి మన్నింపు మరి క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుది నిన్ను కాదు విడువు మర్జున యటంచు మద్ది శిఖవృష్టి తెరలి చనుదించు దేవుండు దిక్కు నాకు. నన్ను చంపేస్తానని చక్రం పట్టుకుని ఆ రోజున నా రథం దగ్గరికి పరిగెత్తుకొచ్చినటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నాడే, ఆయన నాకు దిక్కని చెప్పుకున్నాడు భీష్ముడు. మీరు ఒక్కటి ఆలోచించండి, కృష్ణ పరమాత్మ ఎప్పుడైనా అవతల వారిని చంపాలనుకుంటే చక్రం పట్టుకుని పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి జుత్తట్టుకుని వాడి కంఠాన్ని చక్రం పట్టి రంపం పెట్టి కోసినట్టు కోసాడా? శిశుపాలుణ్ణి చంపవలసి వచ్చినా నరకాసురుణ్ణి చంపవలసిన సుదర్శన చక్రాన్ని విడిచిపెడతాడంతే. మరి భీష్మాచార్యుల వారి విషయంలో చక్రం విడిచిపెట్టకుండా చక్రం పట్టుకుని భీష్ముడి రథం దగ్గరికి పరిగెత్తడం ఏమిటి అంటే భీష్ముడిని చంపడం కాదు ఉద్దేశ్యం. ఇంతటి ధర్మమూర్తి, ఇంతటి శౌర్యం ఉన్నవాణ్ణి దుర్మార్గుడైన ధృతరాష్ట్రుడు నిన్న రాత్రి నిందించాడు. నా భక్తుడు భీష్ముడి మనసు గాయపడింది. అంతకన్నా ఎక్కువ నేను బాధపడ్డాను. నా ప్రతిజ్ఞ వమ్మ అయిపోతే పోని, కృష్ణుడు ఆయుధం పట్టను అన్న ప్రతిజ్ఞ విడిచిపెట్టేసి ఆయుధం పట్టాడన్న అపకీర్తి నాకు వస్తే రాని, కానీ భీష్ముడు ఎంత గొప్పవాడో అందరూ గుర్తుండిపోయేటట్టుగా ఆఖరికి కృష్ణుడు చక్రం పట్టుకున్నాడన్న అపఖ్యాతి వచ్చిన ఆయనకి గౌరవం తెచ్చి దుర్మార్గుడైన దుర్యోధనుడికి బుద్ధి చెప్తానని చక్రం పట్టుకున్నాడు. అంటే ధర్మం పట్టుకున్న వాడి కోసం భగవంతుడు అంత పరుగులు తీస్తాడు, తన ప్రతిజ్ఞ కూడా విడిచిపెట్టేస్తాడు. ధర్మము అంటే ఆయనకి అంత అనురక్తి. అటువంటి ధర్మమును అనుష్ఠించవలసిన వాడు ఎవరు అంటే నరుడే. ఆ ధర్మమును అనుష్ఠించాడు అనుకోండి, అసలు యమధర్మరాజు గారు అటువంటి వ్యక్తి జోలికి రానేరాడు. ఆయనే ప్రతిజ్ఞ చేశాడు. అజామిలోపాఖ్యానం మీరు చదివితే అందులో ఆయన అంటాడు, ఎవరైతే విష్ణు భక్తులై ఉన్నారో ఎవరైతే భగవద్భక్తులై ఉన్నారో అటువంటి వాళ్ళ జోలికి మీరు వెళ్ళవద్దు ఓ భటులారా, వాళ్ళ మీద పాశం వేయవద్దు. వాళ్ళ యొక్క పాదములకు ఉన్న పా పద రజస్సు ధూళిని పట్టుకురండి, నేను తల మీద చల్లుకుని మీ తల మీద చల్లుతానన్నాడు. భక్తి అంటే కేవలం భగవంతుడి దగ్గర కూర్చుని స్తోత్రం చేయడం, పూజ చేయడం, బయటకు వచ్చే పాపకార్యాలు చేయడం అయితే రావణాసురుడి భక్తి అవుతుంది. నియుజ్యమానాస్సు గజాస్సు హస్తా సఖేశ్చ సుఖేశరాశ్చోత్పల పత్రహస్తా బభూవ దేవీ చ కృతాసు హస్తా లక్ష్మీస్తథా పద్మిని పద్మహస్త అంటారు రామాయణంలో. లక్ష్మీదేవి మూర్తిని అభిషేకం చేస్తారు, పూజ చేస్తారు. ఎక్కడుందా లక్ష్మీదేవి? గృహలక్ష్మి గృహే గృహే, ప్రతి ఇంట నీ భార్య రూపంలోనూ లక్ష్మీదేవి ఉంది, పక్కవారి భార్య రూపంలోనూ లక్ష్మీదేవి ఉంది. పక్కవారి భార్యని అగౌరవంగా మాట్లాడి చూసినప్పుడు నీకు లక్ష్మీ పూజ చేసే అధికారం ఎక్కడుంది? ఆవిడని నువ్వు లక్ష్మిగా చూసి గౌరవించు, లక్ష్మి సంతోషిస్తుంది. సీతమ్మని చూడకూడని చూపు చూసి లక్ష్మీదేవి పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించిందా రావణాసురుణ్ణి? ధర్మము అంటే అనుష్ఠించినదేదో అది ధర్మము, ఆచార ప్రభవో ధర్మ అన్నాడు. అందుకే భీష్ముడు అటువంటి ధర్మమును ఆచరించాడనుకోండి, అసలు యమధర్మరాజు గారు ఆయన జోలికి రానే రాడు. ఇది ఎంత ప్రధానమైన విషయం నరజన్మకి అంటే, నరజన్మ ఎత్తిన ప్రతివాడు కూడా ధర్మమునందు అనురక్తి కలగాలి అంటే కేవలము చంపడమే కాదు, ధర్మానురక్తిని ఇవ్వగలిగినటువంటి వాడు మహానుభావుడైన యమధర్మరాజు గారు. అటువంటి మహానుభావుడు ఈ క్షేత్రమునందు విరాజమానుడై ఉన్నాడు. అంటే ఈ క్షేత్రము ఎంత శక్తివంతమో, మనుష్య జాతికంతటికీ కూడా ఎంత అపూర్వమైన క్షేత్రమో, నరజన్మ ఎత్తిన ప్రతివారు ఈ క్షేత్రమునకు ఎందుకు తప్పకుండా రావాలో, ఎందుకు నమస్కరించాలో, ఎందుకు అది దాటి పైకి వెళ్ళి నరసింహస్వామిని దర్శనం చెయ్యాలో అర్థం అవుతుంది. అంత గొప్ప స్వామి. అటువంటి స్వామిని దాటిన తరువాత హనుమ ఈ క్షేత్రంలో విరాజమానుడైనటువంటి వాడు, అత్యంత ప్రధానమైన స్థానములో ఉన్నవారు స్వామి హనుమ. హనుమ లోకానికి అంతటికీ కూడా ప్రధానంగా నేర్పేది ఏది అంటే వినయము, మాట. ఈ రెండు కూడా అత్యంత ప్రధానమైనవి. ఈ రెండు ఎవరికి ఉండాలి అంటే మనుష్యునకు ఉండాలి. మాట ఉన్నది ఎవరికి? మనుష్యునకు ఉంది. వినయం ఉండవలసినది ఎవరికి? మనుష్యునకు ఉండాలి. అందుకే మీరు చూడండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో అసలు భగవంతుడు మాట ఏ ప్రాణికి ఇవ్వలేదు. మాట ఏ ప్రాణికి ఇచ్చాడు అంటే ఒక్క మనుష్యునకు మాత్రమే ఇచ్చాడు.
మాట చేత మనిషి తరించిపోగలడు. భగవన్నామం పలికినంత మాత్రం చేత తరించిపోతాడు. మీరు భౌతికంగా లక్షలు కోట్లు ఇవ్వలేకపోవచ్చు, ఒక మంచి మాట చెప్పిన కారణం చేత అవతల వారికి గొప్ప మనశ్శాంతిని ఇవ్వగలరు. అటువంటి మాట మాట్లాడగలిగిన వాడెవరు అంటే ఒక్క మనుష్యుడే. అటువంటి మనుష్యుడికి భగవంతుడు ఇచ్చినటువంటి మాట దుర్వినియోగం కాకూడదు. ఆ మాట అవతల వాళ్ళకి శాంతి కల్పించడానికి కారణం కావాలి. రామాయణంలో హనుమ సీతమ్మ తల్లి దర్శనం అయిపోయిన తరువాత తిరిగి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మాట అంటారు. తతోమయా వగ్విదధీన భాషిత శివాభిరుష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తథాపి పీడిత అంటారు. సీతమ్మకు నేను నా మాటల చేత శాంతి కల్పించాను. చనిపోదామనుకున్న తల్లి మళ్ళీ ఇక మరణించాలన్న ఆలోచన రాకుండా ఆమెకు స్థైర్యమును ఇచ్చాను అన్నారు. అంటే మాటని ఎంత సద్వినియోగం చేసుకోవాలో, మాట ద్వారా మనుష్యులకు ఎంత శాంతిని కల్పించాలో, మాట చేత అవతల వారిని ఎంత ఉద్ధరించవచ్చో చూపించినటువంటి వారు స్వామి హనుమ. అట్లాగే వినయానికి మారు పేరు హనుమ. ఆయన కన్నా గొప్పవాడు ఈ లోకంలో ఇంకెవ్వరు ఉండడు. మనోజవం మారుతుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఆయన మనందరికీ కేవలం మనసుకి మాత్రమే వేగం ఉంటుంది. ఇక్కడ కూర్చుని తలుచుకుంటే కాశీ వెళ్ళిపోతుంది, తిరుపతి వెళ్ళిపోతుంది. కానీ హనుమకి శరీరం కూడా అంత వేగంతో వెళుతుంది. అంత వేగంతో వెళ్ళగలిగిన శరీరం, అంత వేగంతో వెళ్ళగలిగిన మనసు రెండూ ఉన్నప్పటికీ ఆయన తన కొరకు అని స్వార్థం కోసం ఆ శక్తిని ఉపయోగించుకున్న సందర్భం ఒక్కటి మీకు కనపడదు. ఈ శక్తిని ఆయన వాడినది దేని కొరకు అంటే కేవలము లోకమును అనుగ్రహించడం కొరకు మాత్రమే ఆయన ఈ శక్తిని ఉపయోగించాడు తప్ప తన కొరకు కానీ స్వార్థం కొరకు కానీ ఎన్నడూ ఉపయోగించుకోలేదు. అంత గొప్ప శక్తి కలిగినటువంటి మహానుభావుడు, ఇంత వ్యాకరణం చదువుకున్నవాడు, ఇంత శారీరకమైన శక్తి ఉన్నవాడు, బ్రహ్మాస్త్రమునకు కూడా కట్టుబడనటువంటి వాడు హనుమ యొక్క జన్మ సందర్భంలో దేవతలు విశేషమైన వరాలు ఇచ్చారు. బ్రహ్మగారు లేచి బ్రహ్మాస్త్రమునకు కట్టుబడమన్నాడు. యమధర్మగారు యమధర్మరాజు గారు లేచి నా పాశముల చేత కట్టుబడవు, నీకు ముసలితనం రాదు, రోగం రాదు, బడలిక ఉండదు అని వరమిచ్చాడు.
అట్లాగే ఆ నైరుతి దిక్కున ఉన్నటువంటి నిరృతి లేచి నా పాశముల చేత నువ్వు కట్టబడవన్నాడు. వరుణుడు వరుణ పాశముల చేత కట్టబడవన్నాడు. కుబేరుడు లేచి నా గదాఘాతము చేత నువ్వు శోషించవన్నాడు. ఈశాన్యం నుంచి పరమశివుడు లేచి పాశుపతం చేత కట్టబడవన్నాడు, కొట్టబడవన్నాడు. నీకు మృత్యువు లేదన్నాడు, చిరంజీవి అన్నారు. ఇన్ని వరాలు పుట్టుకతో పసిపిల్లాడుగా వచ్చేసాయి. ఇన్ని వరాలు ఉన్నవాడు, ఇంత శక్తి ఉన్నవాడు ఎప్పుడైనా శక్తిని దుర్వినియోగం చేశాడా? ఎంత వినయం అంటే ఆయనది. ఇంత శక్తి ఉన్నప్పటికీ కూడా ఎంత అణిగిమణిగి ఉంటాడంటే, ఎక్కడ ఉన్నప్పుడు ఎంత వినయంతో ఎంత అణిగి ఉండాలో అంత అణిగి ఉంటాడు తప్ప నేనింత వాణ్ణి అని ఎన్నడూ కూడా బోరలు విడిచి నిలబడడం హనుమకి చేత కాని విషయం. మీరు చూడండి, సీతమ్మ రామాయణంలో ఒక మాట అడిగింది, ఏమయ్యా సముద్రానికి అవతల తీరంలో కొన్ని కోట్ల వానరములు ఉన్నాయి, ఒక్క నువ్వు మాత్రం నూరు యోజనముల సముద్రాన్ని దాటి యువతల ఒడ్డుకి నా దగ్గరికి వచ్చావు, మిగిలిన వాళ్ళు ఎవ్వరూ రాలేకపోయారు.
అయినా పాపం గ్యాప్ ఇస్తలేదు. నిజంగా అదృష్టం, గ్యాప్ ఇస్తలేదు.
మరి రేపు నిజంగా రామరావణ సంగ్రామమే జరిగితే ఎంతమంది వానరులు ఇక్కడికి రాగలరు లంకకి చెప్పని అడిగింది. ఇంకొకరైతే ఏమంటారు, నిజమేనమ్మా నేను వచ్చాను కానీ మిగిలిన వాళ్ళు ఏం రాగలరు, చూద్దాంలేమ్మా అంటారు. కానీ ఆయన ఏమన్నారో తెలుసా వినయంతో, మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సత్తి తత్ర వసౌకసః వనౌకసః మత్త ప్రత్యవరః కశ్చిన్నాస్తి సుగ్రీవ సన్నిధౌ అన్నారు. అమ్మా, ఎప్పుడైనా అంతఃపురవాసంలో ఉన్నటువంటి రాణివాసంలో ఉన్న స్త్రీల దగ్గరికి దూతని పంపించవలసి వస్తే ప్రభువు తన దగ్గర ఉన్నటువంటి బలంలో అందరికన్నా తక్కువ వాణ్ణి పంపిస్తారు. రామచంద్రమూర్తి ఇల్లాలివైన నీ దగ్గరికి నన్ను పంపించారు అంటే ఇంకా నాకన్నా తక్కువ వాళ్ళు సుగ్రీవుడి దగ్గర ఎవరూ లేరు, నాకన్నా అధికులున్నారు, నాతో సమానులున్నారు. కాబట్టి రేపు రామరావణ యుద్ధం జరిగితే రాలేకపోవడం ఏమిటమ్మా, అందరూ వస్తారు, నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదన్నారు. ఎవరనగలరు ఈ మాట? శంకరాచార్యులు వారు మనందరికీ ప్రార్థన చెయ్యడం చేత కాకపోతుందని షట్పది అని ఒక స్తోత్రాన్ని ఇచ్చారు. అందులో ఆయన మొట్టమొదట భగవంతుణ్ణి ఉద్దేశించి చెప్పవలసిన మాటగా చెప్పినది ఇది అంటే అవినయమపనయ విష్ణోహో అన్నారు. ఏ విష్ణు భగవన్, నాకు అహంకారాన్ని తీసి తీసేసి వినయాన్ని ప్రసాదించు అన్నారు. వినయానికి మారు పేరు హనుమ. మాటని సార్థక్యం చేసుకోవడము అంటే మారు పేరు హనుమ.
ఆయన ఎక్కడ మాట్లాడినా చచ్చిపోయే వాళ్ళు బ్రతుకుతారు, అంత బాగా మాట్లాడతారు. భగవంతుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో నరుడికి తప్ప ఎవ్వరికీ మాట ఇవ్వలేదు. నువ్వు తేలికగా పుణ్యం సంపాదించుకోగలిగినది మాట చేతనే, తేలికగా పాపం సంపాదించుకోగలిగింది కూడా మాట చేతనే. కాబట్టి నువ్వు పాప పుణ్యములను సముపార్జించుకోవడంలో నీకిచ్చిన వాక్కును దుర్వినియోగము చేసుకోవద్దు. నీకిచ్చిన వాక్కుని నువ్వు సద్వినియోగం చేసుకోగలిగితే అంతకన్నా తేలికగా తరించడానికి వేరు మార్గం లేదు. ఈశ్వరుడు నీకేదో అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదని అనుకోవద్దు. నరుడి శరీరం ఇచ్చాడు, నీకు ఏ విభూతిని ఈశ్వరుడు ఇచ్చాడో దాన్ని వినయంతో స్వీకరించి సమాజపరం చెయ్యి. భగవంతుడి నీకు ఇచ్చిన వాక్కుని పది మంది యొక్క అభ్యున్నతి వరకు ఉపయోగించు తప్ప ఆ వాక్కుని అహంకారంతో నీ పతనానికి ఇతరుల బాధకి కారణం చెయ్యవద్దు అని ఉపదేశం చేస్తున్నారా అన్నట్టుగా హనుమదవతారంలో ప్రధానమైనటువంటి సందేశము ఏదైతే ఉందో అది మనల్ని జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నారా అన్నట్టుగా ఈ క్షేత్రంలో హనుమ నిలబడి ఉంటారు. అంటే నిజానికి ఈ క్షేత్రానికి వచ్చినటువంటి వాడికి ధర్మమునకు ఆలంబనమై ప్రధానమైనటువంటి విషయములు ఏ ఉంటాయో వాటన్నింటినీ జ్ఞాపకం చేసేటటువంటి దేవతామూర్తులందరూ కూడా విరాజమానులై ఉన్నారు. అంటే ఏ అవసరం నీకుందో దాన్ని బట్టి నువ్వు అక్కడికి వెళుతూ ఉంటావు. ఇంట్లో దొంగలు పడ్డారనుకోండి, రక్షక భటులు ఉండేటటువంటి స్థావరానికి వెడతాం, ఆ కార్యాలయానికి వెడతాం. నాకు ఏదో జనాభా లెక్కలలో కొత్తగా పుట్టిన నా మనవడి పేరు చేర్చవలసి వస్తే తత్సంబంధమైన కార్యాలయానికి వెడతాం. నాకు ఏదైనా న్యాయం కావలసి వస్తే న్యాయస్థానానికి వెడతాను. ఒక అపూర్వమైన గ్రంథం నా దగ్గర లేనిది చదువుకోవలసి వస్తే గ్రంథాలయానికి వెడతాను. అనారోగ్యంగా ఉంటే వైద్యశాలకు వెడతాను. నా అవసరాన్ని బట్టి వెడతాను. నువ్వు మనిషిగా పుట్టిన తరువాత నీకు అత్యంత ప్రధానమైన అవసరములేమిటి? ధర్మమునందు అనురక్తి, నరుడిగా నీకున్నటువంటి వాక్కుని సద్వినియోగం చేసుకోవడం, నీకు ఏ విభూతి ఉన్నదో ఆ విభూతి వలన అహంకరించకుండా వినయంగా ఉండగలగడం. వీటిని ఎవరు ఇవ్వాలో, ఎవరి వలన వీటిని పొందాలో వారందరూ కూడా పైనున్న వాణ్ణి చేరడానికి నరుడిగా నీకు మాత్రమే అధికారం, మిగిలిన ప్రాణులకు లేదు. ఈ అనుష్ఠానం నువ్వే చేయగలవు. దానికి నీ ప్రతిబంధకములను తీసి నీకు ఏది కావాలో అది ఇవ్వడం, దాన్ని జ్ఞాపకం చేయడం ప్రధాన లక్ష్యంగా మేము కింద నిలబడి ఉన్నామని నిలబడి ఉన్న క్షేత్రం అంత గొప్ప క్షేత్రం ధర్మపురి క్షేత్రం. ఇటువంటి క్షేత్రానికి ఎవరు రావాలి అంటే ఏ అవసరం ఉన్నవాడు ఆ కార్యాలయానికి వెళ్ళినట్టు నరుడిగా పుట్టిన ప్రతివాడు ధర్మపురి క్షేత్రానికి రావలసిందే.
నరుడిగా పుట్టిన ప్రతివాడు ధర్మపురి క్షేత్రానికి వెళ్ళవలసిందే, నరజన్మ ప్రయోజనాన్ని సంతరించుకోవలసిందే. అంత గొప్ప క్షేత్రం. అందుకే భగవంతుడిచ్చినటువంటి కేవలం ఆ వాక్కుని సద్వినియోగం చేసుకున్నంత మాత్రం చేత నువ్వు తరించగలవు. దాన్నొక్క దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవడం నీకు చేతనైందా, నిన్ను కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని ఈ క్షేత్రమునందు విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు గణించినటువంటి మహానుభావుడు నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో పరమాద్భుతమైనటువంటి శతకాన్ని, శ్రీ నరసింహ శతకము అన్న శతకాన్ని అందించిన శతకకర్త తన వ్యక్తిగత జీవితం గురించి కానీ, భార్యాబిడ్డల గురించి కానీ, తల్లిదండ్రుల గురించి కానీ, తన గురించి కానీ ఎక్కడా చెప్పుకోకుండా ఈశ్వరుడితో తనకున్న అనుబంధాన్ని మాత్రమే ప్రస్తావించినటువంటి మహోత్కృష్టమైనటువంటి కవి. ఎవరి శతకంలో ఉన్నటువంటి పద్యాలు ప్రతిరోజు చదువుకున్నంత మాత్రం చేత నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహమునకు పాత్రులమవుతామో అటువంటి మంత్రస్వరూపములైనటువంటి పద్యములను తెలుగులో అంత బాగా రచించి అందించినటువంటి శేషప్ప కవి పుట్టినటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం ఈ ధర్మపురి క్షేత్రం. నిజంగా నరసింహ శతకం లాంటి శతకం శతకాలలోనే వజ్రం లాంటి శతకం. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే ఏదో కొన్ని శతకాల్ని చిన్నబుచ్చడము నా ఉద్దేశ్యం కాదు. కేవలం నరసింహ శతకాన్ని పొగడడం కోసం ధర్మపురి వచ్చాను కాబట్టి మాట్లాడడం నా ఉద్దేశ్యం కాదు. మీరు నరసింహ శతకంలో ఒక్క పద్యాన్ని కానీ స్వీకరించి మీరు దాన్ని బాగా పరిశీలనం చేయడం మొదలు పెడితే నేను ఈ క్షేత్ర మాహాత్మ్యముగా ఏ విషయములను ప్రస్తావన చేశానో అవన్నీ కూడా మీకు అన్వయం అయ్యేటట్టుగానే పద్యరచన చేశాను. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మాటని సద్వినియోగం చేసుకోగలిగితే చాలు అని ఒక మాట అన్నాను. నా దగ్గర డబ్బు లేదండి అన్నవాడు ఉంటాడు, నా దగ్గర అంత చదువు లేదండి అన్నవాడు ఉంటాడు, నాకు శక్తి లేదండి అన్నవాడు ఉంటాడు. మాట భగవంతుడు అందరికీ ఇచ్చాడుగా. మనుష్యుడిగా పుట్టిన ప్రతివాడికి మాటనిచ్చాడు, మిగిలిన ఏ ప్రాణికి ఇవ్వలేదు. నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణి. కలియుగంలో చాలా చాలా తేలిక మార్గం ఏది అంటే తరించడానికి భగవంతుని యొక్క నామం చెప్పడం. అట్లా నామం చెప్పడానికి చాలా తేలికగా ఉండేటటువంటి నామములలో ఒక నామం నరహరి నరసింహ. ఈ నామం ఒత్తులుండవు కాబట్టి చాలా తేలికగా పిల్లలు కూడా పలకచ్చు. ఆయన ఈ వాక్కుని సద్వినియోగం చేసుకో, అది నిన్ను ధర్మం వైపుకి నడిపిస్తుంది. ఎందుకంటే నామానికి ఒక లక్షణం ఉంది. మీరు నామం చెప్పడం మొదలు పెట్టారనుకోండి, మీకు తెలియకుండానే ఆ నామం మీ నాలుకను పట్టుకుంటుంది. నేను గోవింద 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 అని చాలాసేపు అన్నాను అనుకోండి, అనేసి వదిలేశాను అనుకోండి, అప్రయత్నంగా నా నోట్లో మళ్ళీ గోవింద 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 అని ఏదో ఆ గోవింద సంబంధమైనటువంటి నామం తిరుగుతూ ఉంటుంది. మీరు ఏదన్నారో, ఏ నామం చేశారో ఆ నామం మీ నోట్లో తిరగడం అలవాటు అవుతుంది. పైగా నామము ఏం చేస్తుంది అంటే అది చెయ్యనిది ఏదీ లేదని చెప్పాలి, అంతేకాని నామం ఇది చేస్తుందని మీరు చెప్పలేరు. అప్పుడు మీకు ఏది ఇవ్వలేదు భగవంతుడు. అప్పుడు నిజానికి భగవంతుడు మీకు ఇచ్చిన అపూర్వమైన కానుక ఏది అంటే మాట. ఆ మాట చేత మీరు తరించిపోవచ్చు. దాన్నే శేషప్ప కవి ఒక అద్భుతమైనటువంటి పద్యంగా ఇచ్చారు. నరసింహని దివ్య నామ మంత్రము చేత దురిచదాలములెల్ల త్రోలవచ్చు, నరసింహని దివ్య నామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు, నరసింహని దివ్య నామ మంత్రము చేత రిపు సంభ రిపు సంఘముల సంహరింపవచ్చు, నరసింహని దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరుమవచ్చు, బలిరా నేనీ నేనీ ఆ దివ్య నామ బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
Eight thirty. దోమ కొడుతుంది. అటు రాదు కదా, అడ్డం వస్తుంది. పోయింది మళ్ళీ. అంటే
శతకానికి అంతటికీ ఇదే మకుటం. చిట్ట చివరికి వచ్చేటప్పటికీ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, భూషణముల చేత ప్రకాశిస్తున్నటువంటి ఓ నరసింహుడా, దుష్ట సంహార దుష్టులను సంహరించినటువంటి వాడా, నరసింహ దురిత దూర, దురితములను దూరము చేయగలిగిన వాడా.
కనపడతారా? నేను పట్టుకుంటా. ఎనిమిది ఎనిమిది నిమిషాలు. తొమ్మిది గంటల బస్సు పోదాం ఇక.
ఇది ఈశ్వర తత్వ ప్రతిపాదకమైనటువంటి మాట.
మనం ముందు పోతేనే
మొదలు దేంతో ఎత్తుకున్నారో చిట్ట చివర పూర్తి చేయడం కూడా దాంతో పూర్తి చేశారు.
ముందు పోతేనే
ప్రత్యేకించి ఈ పద్యంలో ఆయన నరసింహని దివ్యనామ మంత్రము చేత, నరసింహ నామము కేవలము నామమని మీరు అనుకుంటున్నారేమో, అది మంత్రమే. మననాత్ త్రాయతే ఇది మంత్ర. నువ్వు మనసులో కాని మననం చేస్తే నరసింహ. అసలు ఆ నరసింహ ఎందుకు రావాలి? నరసింహ అంటే ఏమిటి? నరుడు సింహము రెండు కలిసినది. నరుడిగా కింద భాగం, సింహంగా పై భాగం. అలా రావలసిన అవసరం ఏమిటి? కేవలము నరుడిగా రామచంద్రమూర్తిగా రాలేదా? కృష్ణుడిగా రాలేదా? వామనమూర్తిగా రాలేదా?
అలా నరుడిగా సింహంగా రెండుగా రావలసిన అవసరం ఎందుకు వచ్చింది భగవంతుడికి అన్నది మీరు విచారణ చేస్తే, మంత్రము ఎట్లా మననము చేశారో నామమును అట్లా మననము చేస్తే ఈశ్వరుని యొక్క వైభవము ప్రకటనమవుతుంది. ఎందుకని అసలు నరసింహావతారం ఎందుకు వచ్చింది అంటే, నరసింహావతారము భగవంతుని యొక్క తత్వమును నిరూపణం చేయడానికి వచ్చింది. విష్ణువు అన్న మాటకు అర్థం ఏమిటి? వ్యాపకత్వం, అంతటా నిండిపోయి ఉన్నవాడు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల బయట ఆయన లేనిది లేదు, అంతటా ఆయనే. నిజానికి విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణు అంతే, విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వము, విశ్వముగా కనపడున్న కనపడుతున్న సమస్తము విష్ణువే, విష్ణువు కానిది లేదు. హరిమయము విశ్వమంతయు. విష్ణువు లోకమయుడు, విష్ణువు లోకంగా కనపడతాడు, లోకమే హరిమయము. కాబట్టి హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటాడు శుకబ్రహ్మ పరీక్ష మహారాజు గారితో మాట్లాడుతూ. ఆ నామము మంత్రము ఇది ఎక్కడొచ్చింది ఘట్టం అంటే, ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడు, హిరణ్యకశిపుడు రాక్షసుడు, రాక్షసుడి కడుపున
పోదామా?
కానీ బస్సు మళ్ళీ ఖాళీ ఉండవు.
పరమ భాగవతోత్తముడు పుట్టాడు.
పోతున్నారు ఒకరు.
పతాక స్థాయి ఘట్టం ఎక్కడ అంటే
మళ్ళీ పోరు.
ఖాళీ ఉండవు మళ్ళీ.
ప్రహ్లాదోపాఖ్యానంలో చిట్ట చివర హిరణ్యకశిపుడు ఒక ప్రశ్న అడిగాడు,
వాష్రూమ్కి వెళ్ళి అటు ఇటు టైం అవుతుంది.
దర్శనం చేసుకున్నా
ఎవరి బలం చూసుకుని నీకింత ధైర్యం అని
టైం అయింది.
దర్శనం
అడిగాడు.
అదే అందుకని
బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు ప్రాణులకును
అక్కడ ఎవరు ఉండరు, అయ్యగారు కూడా ఉంటారు. గుడి లాక్ చేసి
నాకు
బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర అన్నాడు.
లేవు.
నాన్నగారు ఆ ప్రశ్న అడుగుతారు, నీకు నాకు దేవతలకి సమస్త ప్రాణులకు బలమన్న మాట ఎక్కడ అన్వయం అవుతుందో బలమంతా ఆయన విష్ణువెవరో ఆయనే నాకు బలం నాన్నగారు అన్నాడు.
వాళ్ళందరూ ఒక్కసారి
అప్పుడు బలమునకు కేంద్రం ఆయనే. అది మీ యందు బలంగా ఉంది, నా యందు బలంగా ఉంది, సమస్త ప్రాణుల యందు ఉంది. చీమకు కూడా కొంత బలం ఉంది, ఈగకు కూడా కొంత బలం ఉంది, సింహానికి కొంత బలం ఉంది.
పట్టుకోనా?
ఏ ప్రాణి యందు ఎంత బలం ఉన్నా యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదుర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. అన్ని ప్రాణుల ఎందరి ప్రకాశిస్తోంది. ఆ బలమే నాకు బలం నాన్నగారు అన్నాడు.
తాగుతారా?
నువ్వు సరే ఇలా మాట్లాడుతున్నావు కదా, నా నాకు విష్ణువు బలం అంటున్నావు, ఆ విష్ణువు ఎక్కడున్నాడో నాకు చూపించి యుద్ధం చేసి అతనో నేనో తేలుస్తానన్నాడు.
నీ దాంట్లో పెట్టు. తాగే తాగేసి పడే.
మళ్ళీ ఇదే ప్రశ్న అడుగుతారు, ఎక్కడున్నారని అడుగుతారేంటి? ఇందుకలడు అందులేడని సందేహము వలతు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే.
అసలు విష్ణువు ఇక్కడున్నాడు ఇక్కడ లేడని చెప్పడం సాధ్యం కాదు. మీరు నమ్మి శాస్త్రమును ప్రమాణం చేసుకుని చూడగలిగితే ఆయన లేని ప్రదేశం లేదు, అంతటా విష్ణువు వ్యాప్తమై ఉన్నాడు. ఇము బలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. మీరు ఎక్కడెక్కడ వెతకండి నాన్నగారు, అక్కడక్కడ విష్ణువు కనపడతాడు అన్నాడు. ఇప్పుడు వెంటనే హిరణ్యకశిపుడు ఏమంటాడు, చూపుడు వేలు కదిలి ఏదో ఒకటి చూపిస్తాడు. ఇక్కడున్నాడా అంటాడు. ఉన్నాడు అని భక్తుడు అంటాడు. ఇప్పుడు భక్తుడి మాట నిజం అవ్వాలి. రెండు, విష్ణువు అంతటా వ్యాపించి ఉన్నాడు అని అంటున్నాడు. మిగిలిన అవతారాలు రావడానికి, నరసింహావతారం రావడానికి ఒక ప్రధాన భేదం ఉంది. మిగిలిన అవతారాలు చాలా అవతారాలు మనందరం వచ్చినట్టు తల్లి గర్భంలోంచి వచ్చాయి. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే దైవత్యే సోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అని పన్నెండు మాసముల కౌసల్యా గర్భవాసం చేసి రామచంద్రమూర్తి వచ్చారు. జలధర దేహు నాజారు చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు జారు గదా శంఖ చక్ర పద్మ కంఠ కౌస్తుభ విలాసు. ఆ కృష్ణ పరమాత్మ వచ్చినప్పుడు ఆయన కూడా దేవకీదేవి గర్భంలోంచి అలా వచ్చాడు. వామనమూర్తి అదితి గర్భంలోంచి వచ్చాడు. నరసింహస్వామి భక్తుని మాట నిలబెట్టడానికి ఎక్కడ నుంచి హిరణ్యకశిపుడి చూపుడు వేలు నిలబడి భగవంతుడు ఇక్కడ ఉన్నాడా అని అడిగితే అక్కడి నుంచి రావడానికి సిద్ధపడ్డాడు. అంటే భక్తుడి త్వర కన్నా భగవంతుడి త్వర ఎక్కువ. భక్తుణ్ణి రక్షించుకోవాలి. ఇప్పుడు ఏకకాలమునందు ఇద్దరిని రక్షించాలి. ఒకటి ప్రహ్లాదుణ్ణి రక్షించాలి. అంతటా ఉన్నాడు విష్ణువు, అంతటా ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు ప్రహ్లాదుడు. ఎక్కడా లేడు లేడు అంటున్నాడు హిరణ్యకశిపుడు. ఒకవేళ రావడం అన్నది జరిగింది అనుకోండి, తనకి అత్యంత భక్తుడైన వాళ్ళల్లో ఒకడు సృష్టికర్త అయిన బ్రహ్మగారు. ఆ